వెల్కమ్ టు ఎంవి న్యూస్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నర్సీపట్నం మున్సిపాలిటీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి కొత్త వీధి మీదుగా పెద్దపడ్డే పడ్డే పలు వరకు ఆరు కోట్ల రూపాయలతో తారు రోడ్డు వేస్తున్నారు దీనిపైన మొక్కలు నాటే కార్యక్రమం మరియు దేశ నాయకుల విగ్రహాలను ఈ నెల ఇరవై నాలుగున ఏర్పాటు చేయడం జరుగుతుందని ఇందులో భాగంగా నర్సీపట్నంలో ఉన్న కుల పెద్దలను నాయకులను వివిధ సంఘాలను ఆహ్వాన పత్రికలు ఇచ్చి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆహ్వానించడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ముఖ్యంగా ఆర్య సంఘం అయిన సుతాపల్లి నరసింహూర్తిని కలిసి ఆయనకు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది అంతేకాకుండా బాల వినాయక దేవస్థానం చైర్మన్ అరుణ్ కూడా ఈ రోజు ఆహ్వాన పత్రిక ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవాలని ఇందులో రోటరీ క్లబ్ మరియు లయన్స్ క్లబ్ వివిధ సంఘాలు విద్యార్థి సంఘాలు అందరూ పాల్గొని ఈ రోడ్డు పక్కన పచ్చని మొక్కలు మరియు దేశ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కోరారు ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఏదైతే నర్సీపట్నంలో వెంకటేశ్వరం టెంపుల్ ఉందో అక్కడి నుంచి కొత్త వైద్య మీదుగా మన పెద్దబడిపల్లి వరకు కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది దానికి కారణం ఏంటంటే ఈరోజు వేలాది మందిగా మరి ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న దృశ్యా మరి మెయిన్ రోడ్డు విస్తరణంతో పాటు ఆ రోడ్డు కూడా చేయాలని చెప్పి మేము ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ వచ్చి కార్యక్రమం చేశారు ఇప్పటికే ఆ రోడ్డు డెబ్బై శాతం మరి పూర్తవడం జరిగింది అయితే ఆ ఆ రోడ్డులో సుమారుగా ఒక కిలోమీటర్ ధర ఉన్న రోడ్లో మరి చెట్లు పెంచాలని ఒక ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా మరి దేశ నాయకులు మరి విగ్రహాన్ని కూడా ఆవిష్కరాలని చెప్పి మరి మేము అందరూ కూడా నిర్ణయించడం జరిగింది అయితే అందులో ముఖ్యంగా సుమారుగా ఆ ప్రాంతంలో ఐదు వందల పైగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా పదమూడు మంది ఫస్ట్ ఫేస్లో విగ్రహాలని ఫస్ట్ లో మనం కొంతమంది పెడతాం అందులో ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జయన్సీ లక్ష్మీబాయి గారు సుభాష్ చంద్రబోస్ గారు మహాత్మా గాంధీ గారు మదర్ తిరేజా గారు పొట్టి శ్రీరాములు గారు రంగు ప్రకాశ్ మధుర్ గారు అరుడు సీతారామరాజు గారు పెంకి వెంకయ్య గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బాబు జగ్జన్ గారు స్వామి వివేకానంద గారు జ్యోతిబా పూలే గారు ఇలాగ పదమూడు పెడతాం ఫస్ట్ లో తర్వాత సెకండ్ లో వేరే పెడతాం ఇవన్నీ కూడా విగ్రహాలను ఏర్పాటు చేస్తూ అక్కడ ఆ ప్రాంతంలో ఇప్పుడు ముఖ్యంగా నర్సీపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రేపు ఇరవై నాలుగో తారీఖున శనివారం పది గంటలకల్లా అందరినీ కూడా అక్కడ రావాలని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి కోరుతున్నాం అందులో ముఖ్యంగా ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వారు కానీ లాయర్లు కానీ డాక్టర్స్ కానీ టీచర్స్ ఏపీటీఎఫ్ కానీ టీచర్స్ కానీ కమ్యూనిటీ సంఘాలు వాళ్ళందరినీ కూడా పిలవడం జరుగుతుంది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారుగా ఆటో యూనియన్ లారీ యూనియన్ వర్తక సంఘాలు లయన్స్ క్లబ్ రోటరీ క్లబ్ వాష్వి క్లబ్ మెప్మా వాళ్ళు వాకర్స్ క్లబ్ నవ్యా లయన్స్ క్లబ్ అలాగే సిటీ క్లబ్ వంతె క్లబ్బు ఇలాగా చాలామంది మరి ఉన్నారు చాలామంది కూడా మరి ఎలక్ట్రిషియన్ యూనియన్ కానీ విశ్వబ్రాహ్మణ యూనియన్స్ కానీ అలాగే గిరిజన సంఘాలు కానీ మెకానిక్ యూనియన్ కానీ అలాగే రాజస్థాన్ నుంచి వచ్చిన చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ అయిన వాళ్ళు కానీ విశాఖ డైరీ ఏపీఆర్టీసీ అలాగే చాలా మంది వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ వార వారి చేతుల మీదుగా మొక్కలు నాటి కార్యక్రమం ప్రతి సంఘం నుంచి కూడా ఒక ఐదు నుంచి పది మొక్కలు వారే మొక్కలు ఆడుతూ వారి చేతుల మీదుగా ఈ విగ్రహాలను కూడా వారే విగ్రహాన్ని చేయాలని చెప్పి వారందరినీ కోవడానికి ఈ రోజు మీ అందరూ కూడా రావడం జరిగింది పార్టీ నాయకులందరూ కూడా ఒక ఇన్విటేషన్ కూడా ప్రతి సంఘం దగ్గరికి ప్రతి పెద్దల దగ్గరికి వెళ్ళి మరి కార్యక్రమం చేస్తుంది దయచేసి మరి మీ ద్వారా నర్చపలన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మంచి కార్యక్రమం చేస్తున్నాం కనుక మరి దేశ దేశనాయకులు విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఆవిష్కరణ చేస్తున్నాం కనుక ఆ ప్రాంతంలో మరి చెట్లు నాడుతున్నాం కనుక మీ అందరి అందరితో మరి సపోర్ట్ మాకు కావాలి మరి బస్సులు కూడా రేపు ఇరవై నాలుగో తారీఖు శనివారం పది గంటలకల్లా మీరు అందరూ కూడా వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయం చేయాల్సిందిగా మరి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ నమస్కారం తెలుపుకుందాం